కేరళలోనే అతిపెద్ద అడవి. ఆ రాత్రి మొత్తం ఏనుగుల మధ్యలో పనుకోవాలి. ప్రతి క్షణం నిద్ర పట్టక భయం భయంగా ఉంది. పక్కనే ఒక చిన్న కాలువ, అక్కడ నీళ్లు తాగడానికి వస్తున్న జంతువులు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇలాంటి ఒక రాత్రి మీ జీవితంలో కూడా కావాలా? అయితే వెంటనే బయలుదేరండి శబరిమల peddapadam. దట్టమైన అడవిలో ఒక రోజు మొత్తం నడిచిన తర్వాత పుతుస్సేరి తవలం అనే ఒక ప్లేస్ కు చేరుకుంటారు.
తీసుకొని వద్దాం.
ఆకాశాన్ని తాకే ఎత్తైన కొండలు, అద్భుతమైన జలపాతం, పెద్ద పెద్ద కరెంటు ఫెన్సింగ్, రాత్రికి చిన్న అయ్యప్ప స్వామి పూజ, ఆ రాత్రి ఉండే చలికి వేడి వేడి భోజనం. భోజనం తర్వాత 8 గంటలకి ఏ జంతువు దాడి చేయకుండా అన్ని వైపులా అన్ని విధాలుగా క్లోజ్ చేస్తారు.
స్వాములందరూ స్నానాలు అయిపోయి ఎవరి గూటికి
ఇక్కడ ఉండే ఫారెస్ట్ ఆఫీసర్స్ టార్చ్ లైట్లు పట్టుకుని రాత్రి అంతా కాపలా ఉంటారు. మర్చిపోలేని ఒక రాత్రి.
చూడు, పుతుశ్శేరి తవలం అదేగా. Welcome to Puthussery Thavalam. ఇక్కడ కూడా మనకి ఒక పెద్ద కాలువ, మంచిగా భోజనం, రాత్రంతా పడుకోవచ్చు మీకు ఓపిక లేకపోతే. ఓకే, ముక్కుజీ తర్వాత స్టేయింగ్ ప్లేస్ సెకండ్ ఇదే. ఇక్కడ కూడా పడుకుంటారు. చుట్టూ ఇదిగోండి కరెంటు ఫెన్సింగ్, ఏనుగులు పులులు రాత్రి దాడి చేయకుండా అన్ని రకాలుగా మనకి చాలా బాగుంటది. చూపిస్తారండి.
2 గంటల నుంచి ఫుల్ వర్షం. అడవి మాత్రం ఈరోజు చాలా అందంగా ఉంది. వామ్మో, జంతువుల గురించి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
అవకాశం రిక్వెస్ట్ చేయాలి మనం. అందుకని స్టే చేశారు మీరు.
అబ్బో క్లోజ్ చేస్తా,
స్టే చేసింది అందుకని స్వామి. ఒకసారి వెళ్ళరా, అది చూసిరా స్వామి. స్వామి గేట్ క్లోజా?
ఏంటంట
క్లోజ్ అండి.
ఇలా లాంగ్వేజ్ మనకు అర్థమవుదు స్వామి. గేట్ క్లోజా?
క్లోజా? క్లోజ్ అంట.
స్వామి ఒక్కసారి నువ్వు వెళ్ళరా స్వామి, ఈ ముందే ఉంటది, ఈ ముందే ఉంటది ఫారెస్ట్ ఆఫీస్.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మనకి పుత్తుసేరిలోకి ఎంటర్ అయ్యాం కదా, ఎంటర్ అయిన తర్వాత ఏంటంటే ఇక్కడ చాలామంది ఏంటంటే షాప్ వాళ్ళు క్లోజ్ అని చెప్తున్నారు. ఒకసారి చూద్దాము. అంటే క్లోజ్ అయితే మనం ఈ నైట్ మొత్తం ఇక్కడ స్టే చేయాలి. అందుకే విక్రమ్ కనుక్కోవడానికి వెళ్తున్నాడు. చూడు, కన్ఫర్మేషన్ చేసుకుందాం.
వామ్మో, ఏమన్నా అడవి, మామూలుగా లేదు అడవి చూడండి.
ఓపెనా క్లోజా? పంపా క్లోజా? మార్నింగ్ 7కి, మార్నింగ్ టుమారో మార్నింగ్ 7కి ఓపెన్.
క్లోజ్ అంట, క్లోజ్ క్లోజ్.
అసలు ఒక రాత్రి అడవిలో ఉండాలి అన్నదే మనకి లేదు. కానీ అదృష్టం, ఆ దేవుడి దయ. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. ఈ నేచర్ ని నేను ఒక దైవంగా భావిస్తాను. ఇక ఈ రాత్రి ఇక్కడే ఉండాలి అని ఆ దేవుడే ఆర్డర్ వేసినట్టు అనిపించింది నాకు.
కదా కొంచెం స్పీడ్గా నడవాల్సిందే.
ఎంత స్పీడ్గా నడిచినా మన చేతిలో ఏం ఉండదు. ఒక్క రోజులో peddapadam పూర్తి చేయాలని చాలా ఎక్సైట్మెంట్ తో వచ్చాం. కానీ ఒక్క రోజులో పూర్తి చేసి ఏం చేస్తావు? ఇంటికి వెళ్ళి దుప్పటి కప్పుకొని పడుకుంటావా? ఇలాంటి అడవి, ఇలాంటి నేచరు, ఇలాంటి నీళ్ల పక్కన రాత్రి అంతా పండుకోవాలి జంతువుల మధ్యలో. అదృష్టం ఉండాలి.
క్లోజా? Open time
open 7 o'clock. காலையில் 7 மணி.
morning 7
தமிழா Telugu.
Telugu,
सुबह का 7 o'clock.
tomorrow 7 morning.
7 o'clock
ఇప్పుడు ఎన్ని గంటలకి క్లోజ్ చేశారండి? ఇప్పుడు టైం now 3 3
இப்போ time 3 PM.
3కి Mukkuzhi
3 PM
3 PM.
దగ్గర 3కే ఏడా 3కే క్లోజ్ క్లోజ్ అంట. 3ంటికే క్లోజ్ అంట ఇక్కడ కూడా.
7.
7 7 7 గంటలకు ఓపెన్ చేస్తారంట పొద్దున.
ముక్కజీ కంటే పుత్తిసేరి తవలం ఈ ప్లేస్ చాలా బాగుంది.
ఇప్పుడు దాకా ఉరికెత్తుకో వచ్చింది కూడా వేస్ట్ అయిపోయింది కదా.
కారణం ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద వాటర్ సోర్స్ ఉంది. ఈ రాత్రికి ఏ టెంట్ లో ఉందామా అని డౌట్. కానీ నేను నీళ్ల పక్కన ఉన్న ఒకే ఒక టెంట్ లో ఉందామని ఫిక్స్ అయ్యాను. కాకపోతే కొంచెం భయంగా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇదంతా కూడా పుత్తిసేరి తవలం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి పుదుచ్చేరి తవలం, అది పుదుచ్చేరి ముక్కజీ దగ్గర 3 గంటలకి క్లోజ్ చేస్తారని ఇంకా పంప వెళ్ళిపోవచ్చని దాటుకొచ్చాం కదా.
పుత్తిసేరి
కానీ 3 గంటలకి ఆడ క్లోజ్ చేస్తారు, ఇక్కడ క్లోజ్ చేస్తారంట. ఇక్కడ ఆపేశారు మమ్మల్ని. ఇప్పుడు టైం వచ్చేసరికి 4 అయింది, 3:54 అయింది. కానీ క్లోజ్ చేసేసారు. కరెక్ట్గా ఇంకొక గంటన్నరలో పంప వెళ్ళిపోతానంగా ఇక్కడ ఆపేశారు. ఇంకా నైట్ మొత్తం ఇక్కడ ఉండాలి. లాస్ట్ టైం మేము నైట్ అక్కడ పడుకున్నాము, ఇప్పుడేమో నైట్ ఇక్కడ పడుకున్నాము. ఇది వచ్చేసరికి నీళ్ళ పక్కనే చాలా బాగుంటుంది. స్నానాలు చేసి మంచిగా ఫుడ్ తిని నైట్ వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తా.
చివరి మూమెంట్లో మాకేందంటే పుత్తిసేరి రాంగంటే చాలా పట్టినాయి జలగలు, చాలా పట్టినాయి.
జలగలు పట్టినాయి.
ఇంకో రక్తం చూడు ఎట్టబోతుందో వాటర్లో. ఇదిగో
అబ్బో రక్తం చూడండి గాయస్, జలగలు పట్టినాయి బాగా మాకు దారిలో. నీళ్ళు చూసారు ఎలా వస్తున్నాయో. వర్షాలు ఒక రేంజ్లో పడుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా రండి. పిల్లలు ఉంటే వరకు పిల్లలు, ముసలి వాళ్ళు peddapadam రావద్దు, ముందే చెప్తున్నా, అవాయిడ్ చేయండి. దానికి తోడు అసలు వర్షం చూసారా ఎలా పడుతుందో, నాన్ స్టాప్ ఆగకుండా వర్షం పడుతూనే ఉంది. రోడ్లన్నీ బాట మొత్తం, అడవి బాట మొత్తం బురద బురద జారుతుంది.
వీళ్ళందరూ ఫారెస్ట్ ఆఫీసర్స్. మనతో పాటు వీళ్ళకి ఒక క్యాంప్ ఉంది ఇక్కడ. వాళ్ళు దగ్గర దగ్గర ఒక 7 దాకా ఉన్నారు. మనం ఉన్న ఈ ప్లేస్ చుట్టూ పెద్ద పెద్ద ఫెన్సింగ్ ఉంది. ఎందుకంటే 2 డేస్ బ్యాక్ కూడా ఏనుగు ఇక్కడ వచ్చిందంట. కాకపోతే ఏం దాడి చేయలేదు. ఫెన్సింగ్ దగ్గరకు వచ్చి షాక్ కొట్టి కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ ఒక పెద్ద గుంత కూడా తవ్వింది. అందుకే రాత్రి 7-8 అవ్వగానే కరెంట్ ఆన్ చేస్తారు. ఇంకా
జలగలు మా రక్తం మొత్తం పీల్చేసినాయి. ఒకసారి చూడండి రక్తం ఎలా వస్తుందో నాన్ స్టాప్.
ఎంత కడిగినా ఎంత తుడిచినా రక్తం మాత్రం పోవట్లేదు. 1, 2, 3, 3 చోట్ల రక్తాలు కారుతున్నాయి. ఇది చూడు గోపికి అరికాలు దాకా మొత్తం 2 చోట్ల రక్తం కారుతానే ఉంది. అది అటుపక్క కూడా, వెనక మెడానికి, ముందు ఏళ్ల మధ్యలో. అరే పెద్ద పాదం వస్తే ఇలా ఉంటది. ఎంత కష్టపడుతున్నారు
వీళ్ళెవరినేం పంపించడం లేదు, మన దగ్గరకు వస్తున్నారు. మనం ఉన్న టెంట్లోనే వీళ్ళు ఉందామని వస్తున్నారు.
స్లో స్లో స్లో. ఆ స్వామి దగ్గర బరువు ఉందిగా, చిన్నగా చిన్నగా స్లో. చిన్నగా వచ్చాయి. అదే అమ్మయ్యా.
చలికి తట్టుకోలేక ఒక టీ చెప్పాము. ఫుడ్ మాత్రం కొంచెం రేట్ ఎక్కువే ఉంటది. ఒక టీకి వచ్చేసరికి 30 రూపీస్ ఛార్జ్ చేశారు. వాళ్ళు విజయవాడ తెలుగు స్వాములు, దారిలో మనకు పరిచయం అయ్యారు. నాకన్నా వాళ్ళకే ఎక్కువ తెలుసు. కొన్ని కొత్త విషయాలు ఏమైనా చెప్తారని కలిసి వెళ్తున్నాం. ఇంకా
స్వామి శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి శబరిమల peddapadam చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ peddapadamలో మేము ఒక్క రోజులో చేద్దామని అనుకున్నాం, అంటే 2 డేస్ అనుకున్నాము. కానీ ఒక రోజులో అయిపోతుంది అనగా మేమేంటంటే ఒక చోట మమ్మల్ని ఆపేశారు. 3 గంటలకే ఆపేశారు. 3 గంటలకి 2 చోట్ల ఆపేస్తారంట. ఒకటి ముక్కజీ అనే ఒక ప్లేసు, ఇంకోటి వచ్చేసరికి ఇదేదో తవలం అని ఇంకో ప్లేసు. ఇక్కడ ఆపేశారు నైట్ మొత్తము. 3 గంటలకి ఆపేశారంటే ఎలాంటి ఫారెస్టు, ఎలాంటి జంతువులు, మొత్తం ఏనుగులు ఎక్కువ అంట. సో ఆ భయంతోనే భక్తులకు ఏం కాకుండా ఉండటానికి ఆపేశారు. సరే పర్లేదు, 2 రోజులు కాదు 3 రోజులు పెట్టినా మాకు ప్రాబ్లం లేదు. మాకు ఈ అడవిలో ఉండటమే కావాలి నాకు కూడా. సో ఇప్పుడు ఏంటంటే మేము ఇక్కడ క్లైమేట్ ఉంది, ఒక చిన్న నది పారుతుంది, మొత్తం ఫెన్సింగ్, కరెంటు. ఎందుకంటే ఏనుగులు ఎక్కువ తెగదాడి చేస్తూ ఉంటాయి కేరళలో, షాపుల మీద, ఇల్లు మీద, మొత్తం ఫెన్సింగ్ మా చుట్టూ. అంటే సెక్యూరిటీ పరంగా ఫారెస్ట్ వాళ్ళు గట్టిగానే ఉన్నారులేండి. ఇదే నేను చెప్పిన నది. ఒకటా రెండా దగ్గర దగ్గర ఇలాంటివి ఒక 15 నదులు దాటాము స్టార్ట్ అయిన దగ్గర నుంచి. స్వాములు ఎలా ఎంజాయ్ చేయాలో నేచర్ని, అసలు స్వామి మాల అనేది, అయ్యప్ప స్వామి మాల అనేది నేచర్కి దగ్గరగా ఉండేది. రోజు 3 పూట్ల నీళ్ళలో స్నానం చేయడం, చన్నీళ్ళలో, మొత్తం ఒక పాదయాత్ర, అడవి, అబ్బో అదొక రేంజ్లో ఉంటుందిలేండి చెప్తే. అయ్యప్ప మాల ఉన్న దీక్ష అసలు ఇంకెక్కడ లేదు. ఆ పట్టింపులు కానివ్వండి, ఆ సాంప్రదాయం కానివ్వండి, వాళ్ళ నిష్టలు అన్నీ కంట్రోల్ చేసుకొని అవన్నీ వేరు, అవన్నీ మాట్లాడదామండి. ఇప్పుడు మనం వెళ్ళి స్నానం చేసి, అంటే స్నానం ఆల్రెడీ చేసాము, స్వాములతో పాటు వెళ్ళి చేసి వాళ్ళతో కొంచెం మాట్లాడి సరదాగా అన్నీ తెలుసుకొని వద్దాం. నేను చెప్పిన లొకేషన్ ఇదే.
ఈ రాత్రికి ఇక్కడ మనం స్టేయింగ్ చేసేది, కొనుక్కునేది ఎక్కడే కానీ ఫ్రీనే. కాకపోతే వీళ్ళ దగ్గరే టిఫిన్ చేయాలి, వీళ్ళ దగ్గరే టీ తాగాలి, వీళ్ళ దగ్గరే భోజనం చేయాలి. నైట్ సోడా తాగినా నీళ్ళు తాగినా మంచి ఏదైనా కానీ వీళ్ళ దగ్గరే. అందుకోసం సో ఒకసారి హోటల్ చూపిస్తా, ఫుడ్ ఐటమ్స్ ఇంకా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి.
పరంపూరి
అన్నీ తాగుతున్నాడు. ఇప్పుడే టీ తాగాము మేము. టీ తాగి అట్టికాయ బజ్జీ తిన్నాము. ఇదిగో వీటితో అట్టికాయ బజ్జీ చేస్తారు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా నైట్కి పరోటాలే దిక్కు మనకి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇదిగోండి స్వాములు. లాస్ట్ టైం peddapadam చేసినప్పుడు మనం ముక్కజీ దగ్గర ఉన్నాము. ఆ ముక్కజీ దగ్గరే పనుకున్నాము. ఆడ కాకపోతే ఇలాంటి లొకేషన్ లేదు, కానీ ఇక్కడ మంచి లొకేషను సూపర్ ఉంది మొత్తం కూడా. ఒక పక్క వర్షం పడుతుంది. గోపి స్వాములు అందరూ స్నానం చేస్తున్నారు. ఈ స్నానానికి ఏదైనా పేరుందా స్వామి?
ఏం లేదు, మనం నదిస్తాను నదిస్తాను నదిస్తాను.
మామూలు స్నానం రోజుకి 3 సార్లే కదా నది స్నానమేగా. మామూలు నార్మల్ స్నానం చేస్తున్నారు.
సాయంకాలం స్థానం
దొరికిందే ఛాన్స్. రోజు ఊర్లో గుడి దగ్గర పైపుల కింద అలా చేసేవాళ్ళు, కానీ స్వాములు దొరక దొరక ఒక కాలువ నది దొరికిందంటే పండగే.
అద్భుతమైన అద్భుతమైన నది.
లొకేషన్.
సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. వర్షం కూడా పడుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి అడవిలో నుంచి చాలా దూరం నుంచి ఎలాంటి నదులు దగ్గర దగ్గర మేము peddapadam మొత్తం మీద ఒక 15 దాకా చూసాం. 15 నదులు దాటుకొని ఇక్కడ దాకా వచ్చాం. అన్ని కాలువలు చిన్న చిన్నవి అన్ని నీళ్లు పారుతూనే ఉంటాయి. నీళ్లు కూడా ఎంత తేటగా ఉన్నాయంటే కిందున్న రాళ్ళతో సహా మొత్తం, అంటే మహానందిలో నీళ్లు ఉంటాయి చూసారా, గుండు సూదేసినా కనపడతాయి, అంత క్లియర్గా ఉంటాయి వాటర్ వచ్చేసరికి. ఇదిగోండి, ఇంకా అవతల ఫెన్సింగ్ వేసారనమాట. ఫెన్సింగ్, కరెంట్ ఫెన్సింగ్, ఎవరు పోరు. ఇంకా అదే లాస్ట్ పాయింట్, అక్కడే స్నానాలు చేస్తారు స్వాములందరూ. ఆహా, ఎంత బాగుంది, హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. బా ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఇంకా బ్రిడ్జీలు ఏముండవు, కానీ నీళ్ళకి నీళ్ళు కొంచెం ఎత్తుకు రావడానికి.
యాక్చువల్గా శబరిమల ఏదైనా సరే న్యాచురల్ గా ఉండే ప్లేసులు లాగే ఉంటాయి.
అవును, శబరిమల వస్తే బెనిఫిట్స్ ఇయ్యే గాయస్. నేచర్కి ఎంత దగ్గరగా ఉండాలో అంత దగ్గరగా ఉండొచ్చు మనం ప్రకృతికి.
ఎక్కడో కొండల కోనలు దాటి వచ్చే వాటర్ ఇవి, మెడికేటెడ్ వాటర్.
చాలా ప్యూర్గా ఉన్నాయి. తాగడానికి డ్రింకింగ్ ఎన్ని మూలికలు కలిసి వస్తాయి.
అడుగుతుంటే వస్తావా
రండి వెళ్దాం. అలాగా కొండలు కోనలు అన్నీ దాటుతుంటే అబ్బా బాబా ఏముంటదిలే.
చలి అనుకుంటే చలి నార్మల్.
ఏయ్ మామ, డబ్బులేం లేవుగా జేబుల్లో?
స్వామి? ఈరోజు జలగలు ఇందులోనే ఉన్నాయి స్వామి.
ఉన్నాయి.
అవునా?
ఉన్నాయి.
జలగలు
ఉన్నాయి స్వామి.
జలగలుగా చేపలు ఉన్నాయి స్వామి. జలగలా ఉన్నాయా? అయ్యో జలగలు ఉన్నాయంట గోపి. ఇందాకలా మనం దారి మొత్తం జలగలు కనిపించలా, ఏడ ఎప్పుడైతే నీళ్ళు అడుగు పెట్టామో జలగలు పడ్డాయి. సర్లే వేస్ట్ రక్తమేగా పోనీ, జాగ్రత్తగా ఉండాల. ఆహా వర్షం చూసారా ఎట్లా పడుతుందో. వర్షం పడినా ఏ బాధ ఏం లేదు మనకి. అడవి మాత్రం ప్రశాంతంగా ఉంది. నైట్ ఏదన్నా ఒక ఏనుగు వస్తే చాలు మీకు చూపించడానికి. అంటే నాకు కూడా చూడాలని ఉంది, ట్రై చేద్దాం. ఇప్పుడు మేము వచ్చేసరికి అడవిలో స్నానం చేయబోతున్నాము. ఇదిగోండి ఫెన్సింగ్ అని చెప్పా కదా, చుట్టూ అంటే ఇక్కడని కాదు ప్రతి చోట చుట్టూ ఫెన్సింగ్ వేశారు ఏం రాకుండా. కాకపోతే స్వాములు స్నానం చేయడానికి ఒక కట్ట వేశారు, ఇక్కడ ఒక పెద్ద గుంత పడింది.
మునగా అసలు మునిగిపోతా.
అబ్బా ఎంత లోతుంది, ఇక్కడ మాత్రం లోతుంది ఈ ప్లేస్ మొత్తం మీద. పైన ఓకేనామా? అది తల మళ్ళీ ముంచాలరా.
కానీ త్వరగా ముంచురా నువ్వు.
ఇప్పుడే స్నానం చేసినాం ఆ నదిలో, చలిలో మామూలుగా లేదు స్నానం వచ్చేసరికి. ఇప్పుడే నీళ్ళలోంచి బయటకు వచ్చినాం. స్వాములు ఇప్పుడే పూజ చేసినాం. పూజ అయిపోయిందా?
పూజ చేయాలి, చూపించాలి నీ ఫేసు.
స్వామి శరణం. నేను ఎప్పుడో ఒకసారి బొట్లు పెట్టుకొని అలా మెరుస్తా ఉంటా,
చూసి కంగారు పడుతుంది.
చూసి కంగారు పడర్లేదు చాలా వరకు. అయ్యప్ప స్వాములతో వస్తే పూజ కంపల్సరీ.
తిరుమల బయటికి.
మనం ఉన్న సత్రంలో అయ్యప్ప స్వామి, ఇంకా స్వాములు అంటే ఖచ్చితంగా పూజలు మామూలుగా ఉండదు. అదిగోండి ఇప్పుడు మనం ఆర్డర్ చేసుకున్న ఫుడ్. స్వామి ఏం ఫుడ్ ఆర్డర్ చేసాము మనకి?
దోశలు.
దోశలు ఆర్డర్ చేసుకున్నాము. అవి మనకి
ముందు దోశలు ఇస్తానని పిండి కలపవడం, ఏం కలుపుతానని బద్దగించాడు, దగ్గరుండి పిండి కలిపించాడు.
ఆహా ఇప్పుడు మనకి దోశలు తర్వాత టీ అటికాయ బజ్జీ అన్నీ అయిపోయినాయి. దోశలు తినేసి ఇంకా పండుకొని మార్నింగ్ వెళ్ళిపోవాలి. ఇట్లా మొత్తం ఈ ట్రావెలింగ్లో బట్టలు ఇప్పుడు దాకా ఉన్నాయి మొత్తం ఉతికి లైన్ లైన్. ఇక్కడ ఊరి బట్టలు మన బట్టలు తప్పితే మొత్తం ఆరేసినాం. స్వాములు అందరూ స్నానాలు అయిపోయి ఎవరి గూటికి వాళ్ళు చేరుకున్నారు. మొత్తం చీకటి ఖాళీ, నదొక్కటే ఏదో పారుతుంది. బా
నరసింహ స్వామికి, దత్తాత్రేయ స్వామికి, ముక్కోటి దేవతలకు, గోదామునీశ్వరులకు, ఆంజనేయ స్వామికి, రామలక్ష్మణానికి, అతి బలవంతునికి ఓం శ్రీ స్వామి హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండగురు బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, నిత్య బ్రహ్మచారివే, సద్గురునాథనే, విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, భక్తవత్సలనే, భస్మాకులమే, అలుదా నదియే, అలుదా మేడే, కరుడం కుండ్రే, కరుమల ఎగ్రమే, కరుమల ఎరకమే స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానందయుక్తమైన స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానందయుక్తమైన స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానందయుక్తమైన స్వామియే. ఇరుముడికి పవిత్ర పవిత్ర ఇరుముడి.
కంపల్సరీయా?
మనం ఎక్కడైతే మనం గమ్యంలో కట్టుకొని ఇరుముడి కట్టుకొని వస్తున్నామో, మన యాత్రలో ఉదయం సాయంత్రం మన స్నానాలు చేసి ఎప్పుడైతే మనం హారతి తీసుకుంటామో ఆ పవిత్ర ఇరుముడికి కూడా హారతి ఇవ్వాలి.
ఇరుముడి మెయిన్.
అప్పులను క్షమించి, మన్నించి, కరుణించి, దయతో మమ్ము కావము స్వామి. కష్టాలన్నీ అర్ధేర్చిన స్వామి. సత్యమగు అష్టాదశ సోపానాలపై స్థానించి ధ్యానించి అమరి ఉన్న కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ, ఆంధ్ర, తెలంగాణ దేశములను ఏకచక్రాధిపత్యంగా ఏలు ఓం శ్రీ హరిహరసుత ఆనందరూప ఆనందచిత్త అయ్యా అయ్యప్ప, నీ పాదారవిందములే మాకు శరణం, మాకు శరణం, మాకు శరణం. అన్యదా శరణము నాస్తి, తమేవ శరణం మమ.
మంగళగిరి వారానికి 10 రోజులకు ఒకసారి వస్తానే ఉంటా మంగళగిరి.
ఫుడ్ మనయే, దోశలు రెడీ అవుతున్నాయి. సాధారణంగా దోశలు వేయరంట, స్వామి స్పెషల్గా చెప్పింది దోశలు వేయించాడు. తర్వాత ఇదిగోండి హాట్ వాటర్ ఇవి వచ్చేసరికి.
సాంబారు, ఆలు కర్రీ అయితే
ఆలు కర్రీ అరా, సాంబార్ కాదు.
సాంబార్ వద్దులే.
సాంబార్ వద్దయ్యా, నో సాంబారు.
అలా ఇప్పుడు ఫోటో తీసి ఆ తర్వాత నుంచి అప్లోడ్ చేస్తాను.
జర్నీ మొత్తం అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ 7కి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాము. ఇంక నైట్ మొత్తం ఈ షెడ్లోనే మనం పడుకోవాలి.
ఛానల్
ఫుడ్ కూడా, ఫుడ్ తినేసి దోశలు ఇక్కడ మనకి Vikram Vihari దోశలు, తర్వాత మనకి టీ కాఫీ అన్నీ అరేంజ్గా మొత్తం రెడీగా ఉంటాయి.
ఛానల్ Vihari Vikram Vihari channel starting నుంచి కవర్ చేసుకుంటూ వస్తున్నారు మీ హోటల్ మొత్తం.
దోశలు ఎవరికి లేని అదృష్టం మనకు దోశలు.
వేడి వేడి దోశ.
ఎవరికి వేసి వేడి వేడిగా దోశలు. మొత్తం కూడా చిన్న పురుగు పాము కూడా రాకుండా పట్టలు కట్టేస్తున్నారు. కట్టాలి, ఎందుకంటే ఇక్కడ మనకి ఎటువంటి మెడికల్ హెల్ప్ ఉండదు. మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే.
అంతకుముందు నువ్వు చేసిన వీడియో ఒకటి చూసాను నేను.
అది టీలో నెట్ కావాల్సిందే సెల్లో చూపించాలంటే. సరిగ్గా 10:30 పావుతక్కువ 11 అవుతుంది ఆ టైంలో. బయట వాళ్ళు అయ్యప్ప స్వాములు కాదు, ఫారెస్ట్ ఆఫీసర్లు. ఇంకా నైట్ మొత్తం కూడా ఫెన్సింగ్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు నిద్రపోకుండా.
అది చూడండి ఒకసారి లైట్లు ఎలా వేస్తున్నారు. అందరు నిద్రపోతున్నారు. నిద్రపోతున్నప్పుడు వాళ్ళు అసలు ఫారెస్ట్ ఆఫీసర్లు మొత్తం ఏడుగురు ఎనిమిది మంది ఉన్నారు. లైట్లు వేస్తూనే ఉన్నారు. అటు ఇటు ఫెన్సింగ్లు అన్నీ చెక్ చేస్తున్నారు. అది చూడండి, మా టెంట్లో వచ్చేసరికి చిన్న దీపం పెట్టుకున్నాం అంతే. వాళ్ళు అసలు నిద్రే పోవట్లా.
హాట్ వాటర్ ఏది నా గ్లాసు?
Vikram Vihari, please take hot water.
ఇదిగో. Early morning లేవగానే మనకి హాట్ వాటర్ ఇస్తారు. నైట్ మొత్తం పెద్దగా నిద్ర ఏం పట్టలేదు. మార్నింగ్ లేచేసరికి 6 అయింది. 7 o'clockకి గేట్స్ అనేవి ఓపెన్ చేస్తారు మనకి. పనిలో పని ఇంకా వేడిగా ఒక మంచి కాఫీ ఏదైనా తాగేసి లైట్గా ఏదైనా ఫుడ్ తీసుకొని ఇంకైతే స్టార్ట్ అవుదాం. ఫుల్గా మంచు పడుతుంది, మామూలుగా లేదు. అడవి ఏం కాదు అట్లా చూసారా బ్యాక్గ్రౌండ్. స్వాములు మొత్తం లేచి రెడీ అవుతున్నారు. స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, రెడీ అయ్యే వాళ్ళు రెడీ అవుతున్నారు. చాలా మంది పూజ కూడా చేసుకుంటున్నారు. మనం నది పక్కనే ఉన్నాం షాప్లో, గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక్క షాపు నది ఆపోజిట్లో ఉంటుంది. షాప్లోనే ఫుడ్ కానీ పనుకోవడానికి కానీ అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. స్వామి, gates open time 7 o'clock. Okay, 7 o'clock. ఇదిగోండి ఫుడ్ రెడీ అవుతుంది మనకి, తినేసి స్టార్ట్ అవడమే. చూసారా మంచు ఎలా పడుతుందో? అడవి ఏం కాని రావట్లేదు. మేమున్న లొకేషన్ ఒకటే, మొత్తం మంచు. ఇప్పుడు ఈ మంచులో స్టార్ట్ అవ్వాలంతా.
చెప్పు చెప్పు పడుతుంది.
మొత్తం ఏముంది, వాళ్ళందరూ కూడా స్నానాలు చేసి ఇంకా చిన్నగా బయలుదేరతారు తినేసి. ఎంత సరదా చేస్తున్నారు చిన్నపిల్లలు. దీంట్లో కన్యాస్వాములు, గంట స్వాములు అందరూ ఉంటారు. చిన్నగా అన్ని రాష్ట్రాలు ఒకటే ఉంది. Karnataka, Tamil Nadu, Kerala, Telugu, A to Z.
మనం కూడా స్టార్ట్ అవుదామండి.
స్టార్ట్ అవుదామండి. Vikram Vihari స్టార్ట్ అవుదాం.
ఓకే, స్టార్ట్ అవుతున్నాం. ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసరికి 7:14. ఇంకా మంచు ఏ మాత్రం తగ్గలేదు, ఫుల్గా మంచు పడుతూనే ఉంది చూడండి. అడివంతా మంచులోనే ఉంది. చలి అయితే మామూలుగా లేదు, ఫుల్గా చలి పడుతుంది. ఇంకోండి స్వాములందరూ వెళ్ళిపోతూ ఉన్నారు.